ప్రమోద్ మేఘన పసుపులేటి అనే అమ్మాయి ట్వంటీ త్రీ ఇయర్స్ ఈ దొడ్డి కిరణ్ అనే అబ్బాయితో లవ్లో ఉంది లవ్లో ఉంటే డిసెంబర్ ఇరవై ఒకటో తేదీన వీళ్ళు కన్నవరంలో మ్యారేజ్ చేసుకున్నారు ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ మన ఒకటో తేదీన అగనంపూడి గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయింది అయితే చూడడానికి ఏడో తేదీన వస్తే ఇది అత్త అనమాట అల్లుడు ఇద్దరు గొడవ పడ్డారు దాన్ని మనసులో పెట్టుకొని అతకి ఎఫ్ఐఆర్ అయితే ఎవరైతే ఉన్నారో కొరలైన ఆయన రిక్వెస్ట్ చేసిందండి చంపమని దానిలో భాగంగా గత్తి తీసుకొని వచ్చి ముందు ప్రణాళిక వేసుకొని చిన్నవాడ జంక్షన్ హైవే పక్కనే రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకి కత్తితో చెస్ట్ మీద పొడిచి చంపాడు అయితే వెంటనే మన పోలీస్ సిబ్బంది అంతా వెళ్ళి ఆ డెడ్ బాడీ కేసు కేజీ షిఫ్ట్ చేయడం జరిగింది అలాగే వాడిని కూడా పట్టుకున్నాం ఇంట్రాగేషన్ చేస్తే ఈవిడి రిక్వెస్ట్ మేరకే ఇలా చేసామని చెప్పడం జరిగింది దీని ప్రధాన కారణం వాళ్ళ అత్తతో ఈ కొరలేకి ఇల్లీగల్ అఫేర్ ఉంది దాని మీద ఇది గొడవ జరిగింది ప్రమోద్ మేఘనా పసుపులేటి అనే అమ్మాయి ట్వంటీ త్రీ ఇయర్స్ ఈ దొడ్డి కిరణ్ అనే అబ్బాయితో లవ్లో ఉంది లవ్లో ఉంటే డిసెంబరు ఇరవై ఒకటో తేదీన వీళ్ళు కన్నవరంలో మ్యారేజ్ చేసుకున్నారు ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ మన ఒకటో తేదీన అగనంపూడి గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయ్యింది అయితే చూడ్డానికి ఏడో తేదీన వస్తే అయితే అత్త అనమాట అల్లుడు ఇద్దరు గొడవ పడ్డారు దాన్ని మనసులో పెట్టుకొని ఆ అత్తకి ఎఫ్ఐఆర్ అయితే ఎవరైతే ఉన్నారో కొరలైన ఆయన రిక్వెస్ట్ చేసిందండి చంపమని దానిలో భాగంగా కత్తి తీసుకొని వచ్చి ముందు ప్రణాళిక వేసుకొని చిన్నవాడ జంక్షన్ హైవే పక్కనే రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకి కత్తితో చెస్ట్ మీద పొడిచి చంపాడు అయితే వెంటనే మన పోలీసు సిబ్బంది అంత వెళ్ళి డెడ్ బాడీ కేసు కేజీ షిఫ్ట్ చేయడం జరిగింది అలాగే వాడిని కూడా పట్టుకున్నాం ఇంట్రాగేషన్ చేస్తే ఈవిడి రిక్వెస్ట్ మీదకే ఇలా చేసామని చెప్పడం జరిగింది దీని ప్రధాన కారణం వాళ్ళత్తతో ఈ కొరలేకి ఇల్లీగల్ అఫేర్ ఉంది దాని మీద ఇది కూడా జరిగింది